హలో ఫ్రెండ్స్, ఇవాళ మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పొంగనాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ పొంగనాలని చాలా సింపుల్గా చాలా క్విక్గా ఐదు ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాగా పులిసిన ఇడ్లీ పిండి తీసుకోండి. ఈ ఇడ్లీ పిండిలో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పిల్లలు తింటారు కాబట్టి పచ్చిమిర్చి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులో మీకు ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే జీలకర్ర వేయట్లేదు. ఇలా బాగా కలుపుకొని ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. మరీ జారుగా ఉండకూడదు. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకుని ఈ పిండిని పక్కన పెట్టుకోండి. మనం పొంగనాలు వేసుకుంటూ ఉంటాం కదా, ఆ ప్యాన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ వెలిగించండి. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుంటే పొంగనాలు క్రిస్పీగా వస్తాయి, మంచి కలర్లో వస్తాయి. ఇలా ప్యాన్ కొంచెం వేడైన తర్వాత గరిటెతో మీకు ఇష్టమైన సైజులో పొంగనాల్ని వేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. ఈ పొంగనాలకి ఒక సైడ్ మంచి కలర్ వచ్చాక ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలాగే అన్నీ కూడా ఇంకో వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా రెండు వైపులా కూడా బాగా ఉడికిపోతే టేస్ట్ బాగుంటుంది. లోపల వరకు కూడా పిండి పిండిలా లేకుండా బాగా ఉడికిపోతాయి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఇటువైపు కూడా బాగా ఉడికిపోయాక చూడండి, రెండు వైపులా కూడా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇవి తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఇడ్లీ పిండితో రుచికరమైన పొంగనాలు రెడీ అయిపోతాయి. ఇంకో వాయి వేసేటప్పుడు కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత పొంగనాల్ని వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించండి. మళ్ళీ ఇంకో వైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా మంచి కలర్ వచ్చి టూ మినిట్స్ పాటు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఉడికించండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకోండి. చూసారు కదండి పొంగనాల్ని ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఇడ్లీ పిండి ఈసారి ఇంట్లో మిగిలిపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ పొంగనాల్ని ఆవకాయ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ, టమాటా చట్నీ, పొడి కారంతో తిన్నా చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ పొంగనాల్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.